బీసీ నేతపై జరిగిన దాడిని, బీసీ నేతపై జరిగిన దాడిని, బీసీ నేతపై జరిగిన దాడిని, బీసీ నేతపై జరిగిన దాడిని. ఇదేమి రాజ్యం, ఇదేమి నశించాలి కూటమి ప్రభుత్వం గూండాయిజం, నశించాలి కూటమి ప్రభుత్వం, నశించాలి కూటమి ప్రభుత్వం గూండాయిజం. బీసీ నేతపై జరిగిన దాడిని, బీసీ నేతపై జరిగిన దాడిపై వెంటనే
ఎన్నికల కమిషన్ వెంటనే, తెలుగుదేశం గూండాలపై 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 ఎన్నికల కమిషన్.
ఫ్రేమ్లో ఉన్నానా? ఫ్రేమ్లో ఉన్నానా? Okay okay. Hello hello hello, check 1 2 3. Hello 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 అన్నా, ఓకేనా అన్నా? జనరల్ ఆడియన్స్ తీసానా? ఒక సెకండ్ అన్నా. అన్నా ఇప్పుడు చూడండి అన్నా. అన్నా ఓకేనా? Hello check 1 2 3. Hello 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 hello. Okay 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 okay.
Telugu Desam గూండాలపై ఎన్నికల కమిషన్. తెలుగుదేశం గూండాలపై ఎన్నికల కమిషన్ వెంటనే, తెలుగుదేశం గూండాలపై ఎన్నికల కమిషన్ వెంటనే, తెలుగుదేశం గూండాలపై ఎన్నికల కమిషన్ వెంటనే, బీసీలపై తెలుగుదేశం గూండాల దౌర్జన్యాన్ని వెంటనే అరికట్టాలి. తెలుగుదేశం గూండాల
దౌర్జన్యాన్ని అరికట్టాలి. ఈ దౌర్జన్యాన్ని అరికట్టాలి, అరికట్టాలి దౌర్జన్యాన్ని, అరికట్టాలి దౌర్జన్యాన్ని, అరికట్టాలి గూండా రాజ్యాన్ని, అరికట్టాలి గూండాయిజాన్ని, అరికట్టాలి గూండాయిజాన్ని.
నశించాలి, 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 నశించాలి.
తెలుగుదేశం గూండాలపై ఎన్నికల కమిషన్ వెంటనే, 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 తెలుగుదేశం గూండాలపై ఎన్నికల కమిషన్ వెంటనే.
కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. ఎన్నికలను ప్రశాంతంగా జరిపించాలి, సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరిపించాలని అనేక మార్లు వినతిపత్రం ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క ఎన్నికల్లోనూ అలాంటి ఘటనలు చోటు చేసుకోలేదు. ఎక్కడా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ఎన్నికల కమిషన్ కూడా పూర్తి స్థాయిలో వారికి సహకారం అందించకపోవడంతో మరొక మారు తమ ఏదైతే తమ వాదనను వినిపించేందుకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఎన్నికల కమిషనర్ కు వినతిపత్రం ఇచ్చి ఎన్నికలను చాలా ప్రశాంత వాతావరణంలో జరిపించాలని డిమాండ్ చేయడానికి అయితే వచ్చిన పరిస్థితి కూడా కనబడుతుంది. మొత్తం మాజీ మంత్రి పేర్ని నానితో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా ఇక్కడ బైఠాయించి నిరసన తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే పులివెందుల్లో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై దాడి చేసిన టీడీపీ గుండాలు ఎవరైతే ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోవాలి. అదే సమయంలో ఈ గతంలో రామకుప్పం ఎన్నికలకు సంబంధించి ఎంపీటీసీ దగ్గర నామినేషన్ల పత్రాలు వేయకుండా లాక్కు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఎన్నికలను వాయిదా వేయాలని కూడా డిమాండ్ చేశారు. ఇప్పుడు ఈ అన్ని డిమాండ్ల నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలి, ఖచ్చితంగా స్పందించాలి, స్పందించి ఎన్నికలను చాలా ప్రశాంత వాతావరణంలో జరిపించాలని వారంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కూడా మనకి కనబడుతుంది. అయితే కొంతసేపు ఆందోళన చేసిన తర్వాత మరికొద్దిసేపట్లోనే చీఫ్ ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో నీలం సాహ్నిని కలిసి వినతిపత్రం ఇచ్చేందుకైతే కూడా నాయకులంతా లోనికి వెళ్లే పరిస్థితి కూడా కనబడుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన ఏ స్థానిక సంస్థలు కావచ్చు, లేదంటే స్థానిక సంస్థలకు సంబంధించిన ఉప ఎన్నికల్లో ఏ తర్వాత ఎన్నికలకు సంబంధించి
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కోర్టు చేసుకోవడం ఏంటి? కోర్టు చేసుకోవడం ఏంటి అసలు? కోర్టు చేసుకోమని చెప్పడానికి మీరెవరు?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
సలహా మిమ్మల్ని అడిగారు సలహా?
నశించాలి బీసీ దాడిని.
కోర్టు చేసుకోమని చెప్పడానికి మీరు ఎవరంటారా? చెయ్యండి, ముట్టుకోబాక మళ్ళీ ఎక్కువ తక్కువ మాట్లాడుతూ
సీఎం సీఎం దాడికి పాల్పడిన టీడీపీ గూండాలపై వెంటనే.
వేసుకున్నాను కాకి పట్టేసుకున్నా ఏంటి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? కోర్టు చేసుకోవాలంట. ఎవరు చెప్పారు court చేసుకోమని చెప్పారు?
Down down Chandrababu, down down Chandrababu,
court చేసుకోమని చెప్తున్నాడు వచ్చి.
down down Chandrababu, down down కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
మీరు కూడా కోర్టు చేసుకోవచ్చు కదా, కూర్చున్నాం మేము ఇక్కడ కూర్చున్నాం, కోర్టు చేసుకోవచ్చు కదా, మీరెందుకు రావడం ఇక్కడికి? పులివెందుల్లో కొట్టారంటే ఎలక్షన్ జరుగుతుంటే కోర్టు చేసుకోవాలంట చెప్తున్నాడు వచ్చి పెద్ద మనిషి. మరి మీరు ఇక్కడ రావడం దీనికి? మీరు కూడా ఇట్లా ఎలక్షన్ జరుగుతుందని చెప్పి కోర్టు చేసుకోవాలి కదా.
డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.